సినీ నటుడు ఫిష్ వెంకట్ గారు చనిపోవడం జరిగింది. నిజంగా ఆ వార్త విన్నాక నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నెల రోజుల నుంచి ఆయన హాస్పిటల్ ఉంటూ సహాయం చేయండి, సహాయం చేయండి అని చెప్పి సినిమా ఇండస్ట్రీ పెద్దల్ని వేడుకోవడం జరిగింది. అదేవిధంగా గతంలో మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారిని ఫిష్ వెంకట్ గారు కలిసినప్పుడు ఫిష్ వెంకట్ గారికి పవన్ గారు ఒక హామీ ఇచ్చారు. వెంకట్ గారు, మీరు ఇబ్బంది ఏం లేదు, ధైర్యంగా ఉండండి, 100% అది ఎంత ఖర్చు అయినా కానీ మేము పెట్టుకుంటాం, భరిస్తాం, మిమ్మల్ని బతికించుకుంటాం, కాపాడుతామని చెప్పి ఆ రోజు పవన్ గారు ఒక హామీ ఇచ్చాడు. అయితే ఈరోజు ఫిష్ వెంకట్ గారికి సహాయం చేయడానికి మన రాష్ట్ర డిప్యూటీ సీఎం ముందుకు రాలా. ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం కాదు, ఇండస్ట్రీ పెద్ద చైర్మన్ విష్ణు గారు కూడా ముందుకు రాలా. అంటే ఇండస్ట్రీలో మీకు నచ్చినట్టు మీకు అనుకూలంగా మీ పార్టీకి మీరేం చెప్తే అది చేయాలి. చివరికి ఏదైనా ఆపదలు ఉన్నప్పుడు సహాయం చేయడానికి మీరు ఒక్కరు రారు. ప్రభాస్ కోటి రూపాయలు ఇచ్చాడు, 50 లక్షలు ఇచ్చాడు, 30 లక్షలు ఇచ్చాడని చెప్పి తప్పుడు ప్రచారాలు చేసి ఇష్టం వచ్చినట్టుగా స్టేట్మెంట్ ఇచ్చారు. ప్రభాస్ కూడా ఒక్క రూపాయి ప్రకటించాల. పోనీ మా అధ్యక్షులకి మీకు ఒక సంఘం ఉంది కదా, ఒక యూనిటీ ఉంది కదా, మీకంటూ ఒక యూనియన్ ఉంది, మీకంటూ ఒక గుర్తింపు ఉంది, ఏం మీ ఫిలిం ఛాంబర్ నుంచి ఒక రూపాయి ఫిష్ వెంకట్ గారికి ఇవ్వలేరా? కావాలని చెప్పి రాజకీయ కోణంగా మీ ఇష్టం వచ్చినట్టు మీ మలుపులు తిప్పారు. ఈరోజు సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఉన్నారు, అతను నల్గొండ జిల్లా నుంచి ఈయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు. పోనీ అతనన్నా వచ్చి ఒక రూపాయి ప్రకటించాడా? అతను ప్రకటించాల. అంటే మీకు నచ్చినట్టు మీరు వ్యవహరిస్తున్నారు, మీకు అవసరం వచ్చినట్టు నటుల్ని కమెడియన్ని మీ పక్క మలుపుకుంటారు. వాళ్ళు ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు ఒక రూపాయి సహాయం చేయడానికి మీ చేతులు ముందుకు రావు. నాకు ఈరోజు బాగా అనిపించింది, ఒకటే అనిపించింది, ఫిష్ వెంకట్ గారి మరణం చూసినాక నా మనసు తలుక్కుమనింది. ఎందుకంటే జీవితంలో మన దగ్గర ఒక రూపాయి డబ్బులు కానీ లేకపోతే మనకి ఎవరు కూడా విలువరు. ఆ రోజుల్లో ఉన్న పరిస్థితులను బట్టి ఫిష్ వెంకట్ గారు మేబీ ఆయన ఎన్ని కష్టాలు పడుతూ ముందుకు వచ్చారు ఫ్యామిలీ నడుపుకుంటా ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే ఆయన దగ్గర ఆ రోజు డబ్బులు జాగ్రత్త చేయలేకపోయాడు, లేకపోతే ఆయన సినిమాల్లో అవకాశాలు రాలేదు, ఎన్నో కష్టాలు పడి ముందుకు రావడం జరిగింది. అయినా సరే ఈరోజు ఆపదలో ఉన్నాడు, సహాయం చేయడానికి కమెడియన్లు వచ్చారు ముందుకి. ఆ జబర్దస్త్ టీవీ షోలు చేసుకున్న వాళ్ళు వాళ్ళు వచ్చారు కానీ ముందుకి సినిమా ఇండస్ట్రీ నుంచి ఏ ఒక్క హీరో కూడా ముందుకు రాలా. ఒక సందర్భంలో ఎప్పుడో జగన్ గారిని ఏదో పాదయాత్ర సమయంలో ఎక్కడో ఫిష్ వెంకట్ గారు కనబడ్డారంట, ఎదురుపడి ఏదో హగ్ ఇచ్చాడంట జగన్ గారికి. అప్పటి నుంచి ఫిష్ వెంకట్ గారి మీద ఒక పగ పట్టారు. ఈ ఫిష్ వెంకట్ గారు వైఎస్ఆర్సీ పార్టీ, జగన్ గారు వీరబ్బని, ఫిష్ వెంకట్ గారికి మనం ఎందుకు సహాయం చేయాలని చెప్పి ఫిష్ వెంకట్ గారి మీద ఒక కక్ష పెట్టుకున్నారు. అందుకని చెప్పి ఆ రోజు పవన్ గారు ఏ విధంగా అయితే ఫిష్ వెంకట్ గారికి ఎంత ఖర్చు అయినా సరే నేను భరిస్తాను, నేను పెట్టుకుంటా, చూసుకుంటా అని చెప్పి ఆ రోజు మాట ఇచ్చాడు. ఈరోజు మాట తప్పాడు. కనీసం ఫిష్ వెంకట్ గారు చనిపోతే సినిమా ఇండస్ట్రీ నుంచి ఏ ఒక్క హీరో కూడా ఫిష్ వెంకట్ గారి ఇంటికి వెళ్ళాల. ఎంత ఆశ్చర్యం. పోనీ మన రాష్ట్ర డిప్యూటీ సీఎం అన్నా ఆయనకి ఏమన్నా నివాళులు అర్పిస్తున్నా అని చెప్పి ఏమన్నా ఒక ట్వీట్ ఇచ్చాడా? ఒక ట్వీట్ కూడా చేయాల. పోనీ తెలుగు రాష్ట్రంలో ఉన్న హీరోలు ఎంతోమంది ఉన్నారుగా, ఇతర దేశాల్లో అటు ఇటు ఉన్నారుగా, పోనీ మీలో ఎవరన్నా అక్కడికి వెళ్ళి ఫిష్ వెంకట్ గారిని చూసారు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని?
హాస్పిటల్ ఉన్నప్పుడు ఒక రూపాయి సహాయం చేయలేదు. ఆయన చనిపోయాక నా కుటుంబ సభ్యులకి ఒక భరోసానిచ్చి ఫిష్ వెంకట్ గారిని చివరిసారికి ఒకసారి చూడటానికి కూడా సినిమా ఇండస్ట్రీ నుంచి ఏ ఒక్కరు కూడా ముందుకు రాల. ఈ జబర్దస్తులే పోయి ఫిష్ వెంకట్ గారి కుటుంబ సభ్యులను పలకరించారు. ఒక్కసారి ఆలోచించుకోండి, డిప్యూటీ సీఎం ఎప్పుడైనా సరే ఆయన చెప్పిన మాట మీద కట్టుబడి నిలబడ్డు. ఎందుకంటే ఫిష్ వెంకట్ గారు ఇప్పుడు ఆడియో రికార్డ్స్ అన్నీ గతంలో జగన్ గారు పవన్ గారిని కలిసినవి, పవన్ గారు ఇచ్చిన మాటలు, హామీలు అన్నీ బయటకు వచ్చేసినాయి. ఇప్పుడు అవన్నీ నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఫిష్ వెంకట్ గారు ఎంతో నమ్మకం పెట్టుకున్నారు పవన్ కళ్యాణ్ గారి మీద, ఒక రూపాయి సహాయం చేస్తాడు, హాస్పిటల్లో చూపిస్తాడని. ఫిష్ వెంకట్ గారు పాపం నెల రోజుల నుంచి హాస్పిటల్లో నరకం చూశాడు. నెల రోజులు ఏ ఒక్కరైనా సరే ఒక రూపాయి దానం చేయాలి. చెప్పుకోవడానికి మేము ఇండస్ట్రీ, మేము పెద్దలం, ఇండస్ట్రీలో ఎవడైనా సరే మా మాట వినాలా, మా మాట వినకపోతే మక్కిలు ఇరుగుది, అవసరమైతే వాడిని ఫిలిం ఛాంబర్ నుంచి తొలగిస్తాం, వాడికి మెంబర్షిప్ ఉండదు, వాడి ఇండస్ట్రీ వైపు రానివ్వు అని చెప్పి మీకు నచ్చినట్టు మీరు స్టేట్మెంట్లు ఇస్తారు. మరి ఈరోజు వీళ్ళకి అన్యాయం జరుగుతుంటే మీరు ఎందుకు ముందుకు రాలేకపోయారు? ఒక్కడి కోసం మీరు ఒక రూపాయి సహాయం చేయాలి కదా. మీరు ఫిలిం ఛాంబర్లో తలా ఒక 50 వేలు వేసుకుంటే కావా? తలా ఒక 50 వేలు 30 వేలు వేసుకున్న కూడా ఈరోజు ఫిష్ వెంకట్ గారికి న్యాయం జరగదా? మీరు కావాలని చెప్పి ఫిష్ వెంకట్ గారి మీద ఒక పక్క ప్లాన్తో కక్ష పెట్టుకొని ఫిష్ వెంకట్ గారికి మీరు సహాయం చేయాలి ఈరోజు. సో అర్థమవుతుంది కదా. కేవలం పోనీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎవరైనా సహాయం చేయడానికి ముందుకు వచ్చినా వాళ్ళ మీద కూడా మీరు ఇష్టం వచ్చినట్టుగా ఆరోపణలు చేస్తారు. మీరు సహాయం చేయరు, చేసే వాళ్ళని చేయలేరు. ఎట్లా ఉందంటే ఇండస్ట్రీ మరీ దరిద్రంగా తయారైపోయింది. వారసత్వ పరంగా మీరే పెత్తనాలు చేసుకుంటున్నారు, వారసత్వ పరంగా మీ కొడుకులు మీరే ఇండస్ట్రీలో వెళ్తున్నారు. మరి కింద స్థాయి వాళ్ళ పరిస్థితి ఏంది? కింద స్థాయి వాళ్ళని కూడా పట్టించుకోవాలి కదా. పెత్తనాలు మీయే, అన్నీ మీయే, సినిమాలు మీయే, ప్రొడ్యూసర్లు మీరే, నిర్మాతలు మీరే, డైరెక్టర్లు మీరే, హీరోలు మీరే. మరి నా కెమెడియన్లు, సైడ్ యాక్టర్లు, విలన్లు వీళ్ళ పరిస్థితి ఏంది? వీళ్ళకి దిక్కేవాడు? ఈ సినిమా ఇండస్ట్రీ మొత్తం ఇంతే. ఏ కాడికి మోహన్ బాబు పెత్తనం చేయాలి, చిరంజీవి ఒక పెత్తనం చేయాలి, నాగార్జున గారు ఒక పెత్తనం చేయాలి, ఈ నందమూరి తారక రామారావు కుటుంబ సభ్యులు ఒక పెత్తనం చేయాలి. ఎవరి పార్టీ వాళ్ళు పెత్తనం చేసుకుంటూ పోతున్నారు. వరుసగా మళ్ళీ మీ పిల్లలే ఇండస్ట్రీ హీరోలు అవుతున్నారు. మీ తల్లిదండ్రులు, మీ కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు మీ ఇంట్లో వాళ్ళే నిర్మాతలుగా మారుతున్నారు. బాగా మీకు అనుకూలం ఉన్న వాళ్ళే మళ్ళీ డైరెక్టర్లు అవుతున్నారు. మరి కింద స్థాయిలో పూర్తి స్థాయిలో తొక్కివేయడం, కింద స్థాయిలో ఉన్న వాళ్ళకి న్యాయం చేయకపోవడం ఒకటే కనిపిస్తుంది ఇండస్ట్రీలో. ఏదేమైనా సరే ఫిష్ వెంకట్ గారి మరణం చాలా బాధాకరం. ఎక్కడున్నా సరే ఫిష్ వెంకట్ గారి మా ఆత్మ మనస్ఫూర్తిగా శాంతి కోరాలని చెప్పి మన MPC MEDIA ద్వారా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు ఫిష్ వెంకట్ గారిని ఏ విధంగా అయితే మీరు పోగొట్టుకున్నారో మళ్ళీ ఇలాంటి గొప్ప నటుడు దొరకడం చాలా కష్టం. రెండోసారి ఇలాంటి పొరపాటు జరగకుండా ఈరోజు ఫిష్ వెంకట్ గారికి ఏ విధంగా అయితే అన్యాయం చేశారో, రేపటి రోజున ఇంకో యాక్టరు, కమెడియన్, విలను, హీరోకి ఏ విధంగా అయితే అన్యాయం జరుగుతుందో తెలుసుకొని కనీసం మీ వంతు సహాయంగా 10 రూపాయలు సహాయం చేసి ఆదుకోండి. ఫిష్ వెంకట్ గారు సహాయం చేసింది కేవలం ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు ప్రమోషన్ చేసుకుని ఒక రూపాయి దాపెట్టుకుంటారు కదా, అది కూడా కింద ఏదైనా ఫోన్పే, గూగుల్ పే చేయండి అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు పోయి ఆడ ప్రమోషన్ చేసి 10 రూపాయలు వాళ్ళకి ఇచ్చారు. ఇండస్ట్రీ నుంచి అయితే ఏ ఒక్కడు ఒక రూపాయి దానం చేసి పాపం బాల. పేరుకి మాత్రమే మేము ఇండస్ట్రీలో పెద్దలు, తోపులు, తురుములు అని చెప్పుకుంటాం. మీరు కొన్ని లక్షల కోట్లు పెట్టి మీకు నచ్చినట్టు మా అని చెప్పి ఏంటంటే ప్రోగ్రాంలు నిర్వహించుకుంటారు, సైమా గీమా అని. మరి అటువంటి ఫిష్ వెంకట్ గారికి ఒక 10 లక్షలు సాయం చేస్తే ఏమైంది? పోయిన వాళ్ళ చేతికి డబ్బులు ఇవ్వకపోయినా హాస్పిటల్ వద్దకల్లా వెళ్ళి ఆ బిల్లు ప్రకటించవచ్చుగా. పోనీ మీ హాస్పిటల్ తెలిసిన వాళ్ళు బాగుంటారు, మీరు ఒక ఫోన్ కాల్ కొడితే అతను ట్రీట్మెంట్ ఫ్రీగా చూస్తారుగా. అలా సహాయం చేయరు. పోనీ ఎవడన్నా సహాయం చేయడం ముందుకు వస్తే వాడి మీద ఆంక్ష, వాడి మీద కొన్ని ఆరోపణలు చేస్తారు మీరు. ఏదైనా సరే సినిమా ఇండస్ట్రీ ఈ రోజు ఉన్న పరిస్థితులు అయితే బాగా బస్టు పట్టిపోయింది. ఫిష్ వెంకట్ గారి ఆత్మ మనస్ఫూర్తిగా శాంతి కోరాలని చెప్పి ఆ దేవుడిని వేడుకుంటున్నాను. Thank you.